హాయ్ అండి, ఎలా ఉన్నారు? హ్యాపీ ఉగాది. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ. తీపి చేదు కలిసిందే జీవితం, కష్టం సుఖం తెలిసిందే జీవితం. ఆ జీవితంలో ఆనందోత్సవాలను పూజించేందుకు వస్తుంది ఉగాది పర్వదినం. అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఈరోజు పిండి వంటలు చేసుకుని నూతన సంవత్సరం కదండి మనకి ఉగాది అంటే తెలుగువారికి, అందుకని పిండి వంటలు చేసి దేవునికి పూజ చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారు? ఉగాది పచ్చడి, చక్కెర పొంగలి, పులిహార, గారెలు ప్రసాదం పెట్టి కొబ్బరికాయ కొట్టుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారు? కామెంట్ చేయండి. మా విలేజ్లో ఉగాది పండుగ ఇలా చేసుకున్నాం. దానికోసం రెసిపీస్ చూద్దామండి ఏమేమి చేసుకున్నామని. అండి గుమ్మాలకి చక్కగా వేప కొమ్మలు, మామిడి కొమ్మలు, పూలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవి మా చెట్టు మామిడి ఆకులండి, చాలా బాగున్నాయి కదా నిగనిగలాడుతూ పచ్చగా. ఉగాది అంటేనే మామిడి ఆకులు, వేప పువ్వు, వేప కొమ్మలు కదండి. అంతే అండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? మామిడికాయ పులిహోర, చక్కెర పొంగలి, ఉగాది పచ్చడి ఈరోజు స్పెషల్ అండి. గారెలు వీడియో ఆల్రెడీ ఉందండి, అందుకని ఉగాది పచ్చడి చూద్దాం. ఈ సాంప్రదాయం మన తెలుగు పచ్చడి అండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారు. అసలు మన వాళ్ళు ఎలా చేశారనేది చూద్దాం. దానికోసం వేప పువ్వు, బెల్లం, ఆర్గానిక్ బెల్లం అండి, మామిడి పిందెలతో చేసిన ముక్కలండి. కాయ అయితే పులుపు వస్తుందండి, చిన్న పిందెలు అయితే వగరు ఉంటుంది, ఆ వగరు కావాలి మనకి. మిరియాల పొడి అండి, కల్లుప్పు. మనకి ఇంతకుముందు కారం లేదండి, మిరియాల పొడి వాడుకునేవాళ్ళు, కొత్త చింతపండు, అందుకని మిరియాల పొడి వేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని అందులో చింతపండుని బాగా పిసికి గుజ్జు తీసుకుందాం. తొక్కలన్నీ తీసేసి చిక్కగా గుజ్జు తీసుకుని పెట్టుకుందాం. ఇందులో ఫస్ట్ బెల్లం వేస్తున్నానండి, ఆర్గానిక్ నల్ల బెల్లం. తర్వాత కల్లుప్పు వేస్తున్నానండి, కొంచెం తగినంత చూసి వేసుకోండి. ఇప్పుడు మిరియాల పౌడర్ అండి, మనకి ఇంతకుముందు కారం అంటే మిరియాల పొడేనండి, మిరియాల పొడి, శొంఠి పొడి. ఇప్పుడు కొబ్బరి మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు వేప వేస్తున్నాను. వేప మొత్తం వేయకండి, చేదు వస్తుంది. ఇలా రేకలు వేసుకోండి, చేదు రాకుండా బాగుంటుంది. అంటే చేదు ఉంటుంది లైట్గా, మరీ తినలేనంత చేదు వస్తుందండి పువ్వు మొత్తం వేసేస్తే, అందుకని రేకలు వేసుకోండి. అంతే అండి, మొత్తం కలుపుకుందాం. తీపి, పులుపు, వగరు, చేదు అన్నీ కలిసిన, ఉప్పు కారం అన్నీ కలిసిన ఉగాది పచ్చడి అండి. నేనైతే ఇలా చేసుకుంటాను అండి. కొంతమంది అయితే అరటికాయ ముక్కలు, పుట్నాల పప్పు అన్నీ వేసుకుంటారు. మేమైతే ఇలా చేసుకుంటాం. మా నాన్నమ్మ ఇలా చేసేవాళ్ళండి, అందుకని నేను ఇలా చేస్తున్నాను. అంతే అండి, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఇన్ని తిన్నాక స్వీట్ కావాలి కదండి. రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్కెర పొంగల్ చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఆ ప్యాన్లో ఒక చిన్న కప్, ఏ కప్తో అయినా మెజర్మెంట్ తీసుకోండి, ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. అది ఫ్రై చేసుకుందాం. కొంచెం కలర్ మారాలండి, కొంచెం రెడ్ కలర్ మారి కొంచెం బ్రౌన్ కలర్లో రావాలి, అప్పుడు బాగుంటుందండి పెసరపప్పు వేగితే. కొంచెం కలర్ మారంగానే స్టవ్ కట్టేసుకోండి, ఆ వేడి సరిపోతుంది. ఇప్పుడు నేను దానికి 2 కప్పులు బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. బాస్మతి రైస్తో ఫ్లేవరును టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫంక్షన్లో చేస్తారు. ఇప్పుడు కలర్ మారుతుంది కదండి, అప్పుడు స్టవ్ కట్టేసి బియ్యం కూడా వేస్తున్నాను. 2 కప్పులు బియ్యం, ఆ వేడి సరిపోతుందండి. చూడండి, 2 కప్పులు బియ్యం వేసాను కదా, వేసి ఒకసారి కలుపుకుందాం. ఆ వేడి సరిపోతుంది. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ గిన్నెలో మారుస్తున్నానండి. కుక్కర్ గిన్నెలో మార్చి నీళ్ళతో కడిగి 2 సార్లు కడిగి అప్పుడు నీళ్ళు పోసి కుక్కర్ విజిల్ పెట్టుకుందాం. శుభ్రంగా కడిగేసుకోండి 2 సార్లు. ఇదిగోండి, కడిగి పెట్టుకున్నాను. దానికి 1కి 2 కొలతలతో పోస్తున్నానండి. ఇప్పుడు పెసరపప్పు 1 కప్పు, బియ్యం 2 కప్పులు కదండి, 3 కప్పులు అయింది. దానికి 6 కప్పులు నీళ్లు పోస్తున్నానండి. నేను చిన్న కప్పు తీసుకున్నానండి. మీరు ఏ కొలతలు తీసుకుంటే ఆ కొలతలతో పోసుకోండి నీళ్ళు.
కొలతలతో నీళ్ళు పోసుకున్నాం కదా, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాం. ఎక్కువ మెత్తగా ఉడకవసరం లేదండి, నానబెట్ట అవసరం లేదు. బియ్యం 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, 2-3 విజిల్స్ వస్తే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ వేడైన తర్వాత నెయ్యి వేసుకుంటున్నాను. అందులో జీడిపప్పు వేసి ఫ్రై చేసుకుందాం. దీనికి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి, నెయ్యి ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఏది ఎక్కువ మాడబెట్టొద్దండి, అలా అని పచ్చిగానే ఉంచొద్దు. అన్నీ చక్కగా వేయించుతుంటే వాటిలో ఉన్న అరోమా బయటికి రావాలండి, ఆ స్మెల్, అప్పుడైతేనే బాగుంటుంది. ఇప్పుడు మాడిపోతుంది కదా అని పచ్చిగా తీసేస్తే బాగోదు. కుక్కర్ విజిల్స్ వచ్చేసినాయండి, స్టవ్ ఆఫ్ చేశాను. ఇదిగోండి జీడిపప్పు ఇప్పుడు తీసేసుకుందాం కలిపి. ఇదిగోండి బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు అదే నేతిలో కిస్మిస్లు వేసి వేయించుకుందాం. వీటికి మెజర్మెంట్స్ ఏమి ఉండవండి, మన ఇష్టం. జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, మీరు ఇంట్లో తినేదాన్ని బట్టి. కిస్మిస్లు కూడా వేసి వేయించుకుందాం. సిమ్లోనే పెట్టి వేయించుకోండి, హైలో పెడితే తొందరగా మాడిపోతాయి. సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోండి. ఎందుకంటే అన్ని బబుల్స్లా వచ్చేసినాయి కదా, బెలూన్స్ లాగా. ఇవి వేగినప్పుడు భలే ఉంటాయండి, బెలూన్లా ఉంటాయి. మళ్ళీ తీయంగానే మళ్ళీ చిన్నగా అయిపోతాయి, ముడుచుకుపోయి. అండ్ అయిపోయింది. ఇవి కూడా బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత తీసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో పంచదార వేసుకుందాం. బెల్లం వేసుకునే వాళ్ళు విడిగా కరిగించి దీంట్లో వడపోసి కలుపుకోవచ్చండి. నేను ఇవాళ పంచదారతో చూపిస్తున్నాను మీకు. నేను 3 కప్పులకి 1.5 కప్పే పంచదార వేస్తున్నానండి. మీరు ఎక్కువ తినేవాళ్ళు 2 కప్పులు వేసుకోవచ్చండి, మీరు తినే స్వీట్ని బట్టి. నేనైతే కప్పున్నర వేసాను. ఇదిగోండి కప్పున్నర వేసి కలుపుకుందాం. చక్కెర పొంగలి పంచదారతోనే బాగుంటుందండి టేస్ట్. కానీ షుగర్ పేషెంట్లు, స్వీట్ ఎక్కువ తినని వాళ్ళు, హెల్త్ చూసుకునే వాళ్ళు బెల్లం వేసుకోవచ్చండి. బెల్లాన్ని విడిగా కరిగించేసి వడపోసి కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం పంచదారతో చేద్దాం. ఇప్పుడు పంచదార మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి.
ఇదిగోండి, మెతుకులు అలా కనిపించాలండి, అన్నం మెత్తగా తేకుల్లాగా అయిపోకూడదు. ఇదిగోండి, మొత్తం ఉడికి పాకం వస్తుంది. దాంట్లో కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఒక అరకప్పు నెయ్యి వేసానండి. ఒక అరకప్పు ఏమో జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు వేయించడానికి వాడాను. ఒక అరకప్పు దీంట్లో వేస్తున్నాను. ఒక కప్పు పడుతుందండి నెయ్యి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి. ఇదిగోండి, నెయ్యి చూసారు ఎలా వస్తుందో పైకి. సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఉందాము. ఒక యాలుక్కాయ పొడి చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ నెయ్యి వేయించిన ప్యాన్ ఉంది కదండి, అందులో కొబ్బరి ముక్కలు వేసి ఫ్రై చేసుకుందాం. సిమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ రావాలండి, రెడ్ కలర్ రావాలి. యాలక్కాయ పొడి మిక్సీ వేసి కలుపుకుందామండి. వీడియో క్లిప్ మిస్ అయింది. మీ ఇంట్లో ఉంటే కొంచెం లైట్గా పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. గుళ్ళో పెట్టే ప్రసాదంలా ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో రెడీగా లేదండి, అందుకని నేను వేయలేదు పచ్చకర్పూరం. చూడండి కలర్ మారుతుంది కదా, ఇంకొంచెం రెడ్ కలర్ వచ్చాక వేసుకుందాం. ఇవన్నీ ఉడుకుతుంది కదా, ఇందులో కొబ్బరి ముక్కలు కలుపుకుందాం. అన్నీ మొత్తం దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చాలా బాగుంది కదండి, కలర్ఫుల్గా కొబ్బరి ముక్కలు రెడ్ కలర్లో వేగి తింటూ ఉంటే ఆ నేతిలో వేయించిన ఫ్లేవరు, ఆ కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి చేసుకుని తినండి. ఇప్పుడు వేయించిన జీడిపప్పు వేసుకున్నాం. కొన్నే వేస్తున్నానండి, పైన గార్నిష్కి ఉంచుతాను. ఒకేసారి వేస్తే మెత్తగా అయిపోతాయి, పైన వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు కిస్మిస్లు వేస్తున్నాను, అవి కూడా కొన్నే వేసాను, వేయించినవి మొత్తం వేయలేదు. వేసి కలుపుకుందాం ఒకసారి.
చూడండి, కలుపుకోండి ఒకసారి. అంతే అండి, రెడీ అయిపోయింది. బౌల్లో సర్వ్ చేసుకుందాం. మీకు ఎంతమందికి స్వీట్ అంటే ఇష్టం, ఏ స్వీట్ ఇష్టం కామెంట్ చేయండి. ఒకసారి చేసుకుని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. అండి బౌల్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు పైన జీడిపప్పు కిస్మిస్ వేసుకుందాం. ఇవ్వండి, ఇలా పైన వేసుకుంటే బాగుంటుంది, అందుకని కొన్ని ముక్కలు పక్కన ఉంచాను. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది యమ్మీ అండ్ టేస్టీ చక్కెర పొంగలి. ఈరోజు ఉగాది రోజు నేను స్పెషల్గా ఇది ప్రసాదంగా పెడుతున్నానండి. స్వీటు అయిపోయిందండి. నెక్స్ట్ పులిహోరకి రెడీ చేసుకుందాం. కుక్కర్లో ఒక కప్కి 2 కప్పులు నీళ్లు పోసి పలుగ్గా కుక్కర్లో పెట్టి ఉంచానండి రెడీగా. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి బాండీ పెట్టి ఆయిల్ పోసాను. అది వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసానండి. ఆవాలు వేగుతున్నాయి. ఆవాలు వేగాలండి, వేగితేనే బాగుంటుంది, వేగకుండా వేస్తే బాగోదు. కొంచెం వేగి చిటుపట్లు ఆడిన తర్వాత నేను 3 పచ్చిమిర్చి వేస్తున్నానండి. అవి చీలికలు కట్ చేసి వేసాను, అందుకని మీకు అన్ని పచ్చిమిర్చిలాగా కనిపిస్తున్నాయి, చీలికలు ఉన్నాయి. పచ్చిమిర్చి వేగిన తర్వాత బాగా వేగాలండి పచ్చిమిర్చి. తర్వాత కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత పల్లీలు వేయించుకుంటున్నాను నేను. పల్లీలు అంటే వేరుశనగ గుళ్ళు అండి. శనగగుళ్ళు వేసి బాగా ఫ్రై చేసుకుందాం. బాగా ఎర్రగా వేగాలండి అవి కూడా. మధ్య మధ్యలో కలుపుతూ ఎర్రగా వేయించుకుందాం. వేగిన తర్వాత కొన్ని తీసి సపరేట్గా పెట్టుకుంటానండి. ఇదిగోండి, మామిడికాయ తురిమి పెట్టుకున్నాను ఆల్రెడీ. తురిమే వీడియో కూడా చూపించాలంటే లాంగ్ అవుతుందని ముందే రెడీగా తురిమి పెట్టానండి.
ఇవ్వండి, వేగినాయి కదా, సపరేట్గా తీసి పెట్టుకుంటున్నాను బౌల్లో. పులిహోరలో కలిపేస్తే మెత్తగా అయిపోతాయి. విడిగా తీసి పెట్టుకుంటే తినే ముందు వేసుకుంటే పులిహోరలో కలుపుకుంటే చాలా క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటుందండి. మా ఇంట్లో అందరూ కొంచెం పల్లీలు ఎక్కువే తింటాం పులిహోరలో, అందుకని నేను సపరేట్గా తీసి పెడుతున్నాను. అంతే అండి. తీసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకుందాం అండి. స్పూన్ అంటే హాఫ్ స్పూన్ వేసానండి. పసుపు వేసి కలుపుకుందాం. ఇప్పుడు ఉడికించిన రైస్ ఉంది కదండి కుక్కర్లోది, అది వేసుకుందాం. కరివేపాకు ఉంటే చేతిలో పులిహోరలో వేస్తూనే ఉంటానండి స్టెప్ బై స్టెప్. వేగేటప్పుడు స్టవ్ కట్టేసిన తర్వాత ఒక్కొక్కసారి రైస్లో కూడా వేస్తూ ఉంటాను. ఆ స్మెల్ బాగుంటుంది పచ్చి ఆకు రైస్లో కలిపితే. రైసు వేసుకున్నాం. తర్వాత తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము వేసానండి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. నేను ఒక గ్లాస్ రైస్కి మీడియం సైజ్ ఒక మామిడికాయ వేసానండి. ఒక స్పూన్ ఉన్నర ఉప్పు వేస్తున్నాను. మీరు తినే ఉప్పును పులుపుని బట్టి చూసి వేసుకోండి. వీటికి కరెక్ట్ మెజర్మెంట్స్ చెప్పలేమండి. పులుపు కొన్ని మామిడికాయలు బట్టి ఒకటి ఎక్కువ ఉంటుంది, ఒక్కాయ తక్కువ ఉంటుంది. అందుకని కొంచెం తక్కువ కలుపుకోండి ఉప్పు మామిడికాయ తురుము. చూసి చాలపోతే ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. ఎక్కువైతే తగ్గించలేము, మనం చేసిన రెసిపీ అంతా వేస్ట్ అవుతుంది.
తెలీదు.
అందుకని ముందే తక్కువ వేసుకోండి, ఒకసారి చెక్ చేసుకుని చాలలేదు అనుకుంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇదిగోండి, మొత్తం కలిపేసుకుందాం.
అభిషేక్ అంటే సాయిబుల పేరే వస్తుంది.
బాణీలోనే కలుపుతున్నాను, స్టవ్ ఆన్లో ఉందనుకుంటారేమండి. స్టవ్ పల్లీలు వేయించగానే ఆఫ్ చేశాను. అయితే స్టవ్ మీదే ఉంచి వీడియో కోసమని అక్కడే ఉంచి కలిపేస్తున్నాను. ఇదిగోండి, మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. కొంచెం తురిమిన క్యారెట్ వేసానండి, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. అంతే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, చాలపోతే ఈ టైంలో వేసుకుని కలుపుకుందాం ఉప్పును మామిడికాయ. నేను వేసింది అయితే సరిపోయిందండి కరెక్ట్గా, అందుకని నేను సర్వ్ చేసుకుంటున్నాను. బాగుంది కదండి కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది మామిడికాయ పులిహోర.
అండి సర్వ్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది yummy and tasty Ugadi special మామిడికాయ పులిహోర. బాగుందా? ఒకసారి చేసుకుని తిని ఎలా వచ్చిందో రెసిపీస్ అన్నీ కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, బౌల్లో పెడుతుంటేనే తినేయాలని టెంప్టింగ్గా ఉంది కదా. ఇదిగోండి పల్లీలు ఈ టైంలో వేస్తున్నాను. పైన ఆవాలు పల్లీలు క్రిస్పీగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి కరివేపాకు రెమ్మే గుచ్చేస్తున్నాను. అంతే అండి, రెసిపీస్ అన్నీ అయిపోయినాయి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you.